కర్నూలు జిల్లా yemmiganur మండల పరిధిలోని kandanathi గ్రామంలో ఈ నెల 5వ తేదీ జరిగిన జంట హత్యల కేసులో మరో 13 మంది నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. 2 సంవత్సరాల క్రితం గ్రామంలో కొలాయి విషయంలో రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో బిక్కి రవి, బిక్కి నరసింహులు అనే ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు మృతి చెందారు. ఈ హత్య కేసులోని నిందితులు అరెస్టు అయి బెయిలుపై బయటకు వచ్చి గ్రామంలో కాకుండా మరో ప్రాంతంలో తలదాచుకున్నారు. గత దసరా సందర్భంగా తిరిగి ఊర్లోకి వచ్చారు. ప్రతీకారంతో రగిలిపోతున్న బిక్కి కుటుంబం అదను కోసం వేచి చూసి పక్క ప్రణాళికతో ఈ నెల 5వ తేదీ బెయిల్పై బయటకు వచ్చి ముగ్గురు అన్నదమ్ములపై కిరాతకంగా దాడి చేయగా అందులో పరమేష్, వెంకటేష్ అనే ఇద్దరు అన్నదమ్ములు అక్కడికక్కడే మృతి చెందగా మరో సోదరుడు గోవిందు తీవ్ర గాయాలతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు జంట హత్యలపై 25 మంది కారణమని హతుడు పరమేష్ భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు అందరినీ గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. అందులో ఈ నెల 9వ తేదీ 12 మంది నిందితులను అరెస్టు చేయగా సోమవారం మరో 13 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. జంట హత్యల్లో పాల్గొన్న మొత్తం 25 మంది నిందితులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్టు డీఎస్పీ భార్గవి తెలిపారు. అలాగే గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గ్రామంలో దాదాపు 50 కుటుంబాలను వెలివేసి 30 మంది పోలీసులతో పికెటింగ్ ఏర్పాటు చేసినట్టు డీఎస్పీ భార్గవి తెలిపారు. తాజా అప్డేట్స్ కొరకు GGL NEWSను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGL NEWS.